భారత్తో వాణిజ్య చర్చలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సహా వాణిజ్య చర్చల బృందం విసుగు చెందిందని అమెరికా ఖజానా శాఖ మంత్రి స్కాట్ బెసెంట్ అన్నారు. వాణిజ్య ఒప్పందం ఇక భారత్ పైనే ఆధారపడి ఉందన్న ఆయన ఏం జరుగుతుందో ఇప్పుడే చెప్పలేమని వ్యాఖ్యానించారు. భారత్ ముందుగానే చర్చలకు వచ్చినప్పటికీ నిర్ణయాలు నెమ్మదిగా తీసుకుంటున్నారని స్కాట్ అసహనం వ్యక్తం చేశారు. రష్యా చమురును పెద్ద మొత్తంలో కొనుగోలు చేసి దాన్ని శుద్ధి చేసి తిరిగి విక్రయిస్తున్నారని, ఈ విషయంలో ప్రపంచంలో భారత్ కీలకమేమీ కాదంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. భారత్ అమెరికాపై 175% కంటే ఎక్కువ సుంకాలు విధిస్తోందని, ఇది ప్రపంచంలోనే అత్యధికమని స్కాట్ పేర్కొన్నారు. అమెరికా వ్యతిరేక గ్రూప్ అయిన బ్రిక్స్లో భారత్ సభ్యదేశమన్న అమెరికా మంత్రి ఆ గ్రూప్ తమ డాలర్పై దాడి చేస్తోందని ఆరోపించారు. అయినప్పటికీ ప్రధాని మోదీని స్నేహితుడిగా పరిగణిస్తూ భారత్ అమెరికా మధ్య వాణిజ్య లోటును తగ్గించేందుకు చర్చలు జరుపుతున్నామని తెలిపారు. భారత్పై ట్రంప్ విధించిన 25% కంటే ఎక్కువ సుంకాలు ఇవాల్టి నుంచే అమలు కానున్నాయి.